ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, దేశంలోని జాతీయ మీడియాలు కూడా ఒక ప్రాంతీయ పార్టీ అధ్యక్షుడి గురించి మాట్లాడుకుంటున్నాయి. ఆ ప్రాంతీయ పార్టీ గురించి, ఆ ప్రాంతీయ పార్టీ పెట్టే సభల గురించి, వాళ్ళకు వచ్చే జనం గురించి మాట్లాడుకుంటున్నారు అంటే అది ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి పక్క రాష్ట్రాల మీడియా కూడా మాట్లాడుకుంటూ ఉంది. కారణం ఏంటి అంటే ఇంత తక్కువ టైంలో ఇంత తక్కువ టైంలో సిద్ధం పేరుతో నాలుగు సభలు పెట్టి పది లక్షలు, పన్నెండు లక్షలు, పదహైదు లక్షల మంది జనం వరకు కూడా పోగేసి షార్ట్ టైంలో నాలుగు సభలు నిర్వహించడం దేశంలోని మహామహుల వల్ల కూడా కాలేదు అని జాతీయ మీడియా కూడా మాట్లాడుకుంటూ ఉండడం నిజంగానే చాలా ఆసక్తికరం. ఈ నెల పదహారవ తేదీ అభ్యర్థుల లిస్టును ప్రకటించిన తర్వాత పద్దెనిమిదవ తేదీ నుంచి పూర్తి ప్రచార బరిలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు దిగబోతున్న వేళ ఉత్తరాంధ్ర మధ్యలో కోస్తా, ఇటు రాయలసీమ, ఇక్కడ వరుసపెట్టి ఒక్కరోజు మూడు సభలు, ర్యాలీలు జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించబోతున్న వేళ మళ్ళీ తాను జనం జనాన్ని ఏ విధంగా పూర్తిగా సునామీలా తీసుకుని వచ్చేస్తారు అనే దాని చుట్టూ కూడా విపక్షాల గుండెల్లో రైళ్లు పరిగెడుతూ ఉన్నాయి. తోపు నాయకులకు కూడా ఒక్క సభ పెడితే పది లక్షల మందితో అబ్బో అసలు ఇంపాసిబుల్ అట. నాలుగైదు లక్షల మందితో సభ పెడితేనే దాని గురించి సంవత్సరాలు సంవత్సరాలు మాట్లాడుకునేవాళ్ళట. ఎందుకు మనమే చూడండి, మన తరమే చూడండి అంటున్నా, మనం ఈ ఈ పీరియడే చూడండి. కేసీఆర్ నేతృత్వంలో అప్పుడు టీఆర్ఎస్ మిలియన్ మార్చ్ ఒకటి నిర్వహించింది, పది లక్షల మందితో కార్యక్రమం అని. దాని గురించి ఇప్పుడు తెలంగాణ సమాజం మాట్లాడుకుంటుంది. ఒకటే, అంత పెద్ద పెద్ద సభలు కేసీఆర్ పెట్టేవాళ్ళు రెండు లక్షలు, మూడు లక్షలు, ఎక్కువ అంటే నాలుగు లక్షల మంది వరకు వచ్చేవాళ్ళేమో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంత షార్ట్ పీరియడ్లోనే పది పన్నెండు లక్షల మంది జనం, వందల ఎకరాల్లో సభలేంటి, వందల ఎకరాల్లో పార్కింగ్ ఏంటి, ఆ గంటలు గంటలు ఆయన ప్రసంగిస్తూ ఉంటే దానికి వచ్చిన వాళ్ళ కేరింతలేంటి, ఆ స్పందనలేంటి, దేశంలో పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు చెబుతూ తోపులు అనబడే వాళ్ళ పేర్లు వాళ్ళకు కూడా సాధ్యం కానిది జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చేయగలిగారు అన్నది దాని చుట్టూ జాతీయ మీడియా కూడా చర్చిస్తూ ఉండడం నిజంగానే ఇంట్రెస్టింగ్. అవును, జగన్కి ఎలా సాధ్యమైంది, జగన్కి ఇంత మాస్ ఫాలోయింగ్ ఎలా సాధ్యమైంది, ఇంత జనం ఎలా ఇంతగానం ఎందుకు అభిమానిస్తారు, ఆ స్థాయిలో ఎందుకు ఆయనకు మద్దతుగా పలుకుతూ ఉంటారు అని అంటే కమిట్మెంట్స్, ఒక నాయకుడిగా ఆయనకున్నటువంటి కమిట్మెంట్స్, తిరుగులేని కమిట్మెంట్. ఒకటి అనుకున్నది సాధించడం కోసం ఆయన నడిచిన నడక, ఆశయం సాధించడం కోసం ఆయన వేసిన అడుగులు, ఇచ్చిన మేనిఫెస్టోను తప్పకుండా నెరవేర్చి ప్రతి గుమ్మం దగ్గరికి మేనిఫెస్టో పట్టుకొని అదిగో మేనిఫెస్టో మీకు ఇచ్చాం, నెరవేర్చామో లేదో చూడండి అని చెప్పి ధైర్యంగా వెళ్ళిన విధానం ఎవరు కాదనగలరు?
ఎవరు వ్యతిరేకించగలరు? చివరికి విపక్ష పార్టీలు ఈ జనాన్ని చూసి వాళ్ళ క్యాడర్లో ఏ విధంగా వస్తే అంటే డియాక్టివేట్ కాకుండా, వాళ్ళు నిరుత్సాహపడకుండా వాళ్ళలో ఎలా ఉత్సాహాన్ని నింపాలి అని చెప్పి ఇదంతా గ్రాఫిక్స్ అని, ఇదంతా నిజం కాదు అని, జస్ట్ గ్రీన్ మ్యాట్లో ఈ విధంగా జనాన్ని చూపెడుతున్నారని చెప్పి చెప్పుకునే స్థాయికి దిగజారిపోయారంటే లైవ్లో కూడా ఎడిటింగ్లు సాధ్యం అవ్వడం ప్రపంచంలో ఇంతవరకు ఈ వింత ఎవరు కనిపెట్టలేదు. వీళ్ళు కొత్త సైంటిస్టులు, వీళ్ళు కొత్త టెక్నాలజీ కనిపెడుతున్నారు, వీళ్ళని ప్రపంచం గుర్తించాలి. సో వాళ్ళలో ప్రపంచం గుర్తించగలిగే తెలివితేటలు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల బయటపడ్డాయి అంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారి తోపెంతో చూడండి. వచ్చిన జనం లైవ్లో ఎడిటింగ్ ఎట్లా చేస్తారే ఆ విధంగా చెప్పగలుగుతున్నారు అంటే. సో ఏది ఏమైనా నెక్స్ట్ నలభై రోజుల పాటు, మరీ ముఖ్యంగా ఈ నెల పద్దెనిమిది జనంలోకి వస్తే రోజుకు మూడు సభలు పెట్టినా దానికి వచ్చే స్పందన ఏ విధంగా ఉంటుంది అని చెప్పి విపక్షాల గుండెల్లో రైళ్లు పెరుగుతూ పరిగెడుతూ ఉంటే ఒక్కసారి జగన్ గ్రౌండ్లో ఎలా అడుగు పెడితే ఎలా ఉంటుందో సిద్ధం సభల ద్వారా నిరూపితమైంది. నెక్స్ట్ తను జరిపే సభలు, ర్యాలీలు ఇవి ఏవైతే ఉంటాయో దాని ద్వారా విపక్షాలు జనసేన, చంద్రబాబు, బీజేపీ కాదు, అందరూ కట్టకట్టుకొని వచ్చినా కూడా వాళ్ళను మూడు చెరువులు నీళ్ళు దాపి ఇసిరి అవతల పడేస్తామని వైసీపీ అయితే పిచ్చ కాన్ఫిడెన్స్తో ఉంది.